హాయ్ ఫ్రెండ్స్, సిమ్ కార్డులకి సంబంధించిన కొత్త రూల్స్ అనేవి 2024 జూన్ 26 నుంచి అమల్లోకి వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఒక పర్సన్కి ఎన్ని sim cards ఉండొచ్చు, ఎన్ని ఉండకూడదు అన్న పాయింట్స్ ఇప్పుడు చూద్దాం. ఒక వ్యక్తి పేరు మీద 9 సిమ్ కార్డులు, అంటే ప్రత్యేక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్లకు 6 ఉండొచ్చు. 9 సిమ్ కార్డుల కంటే ఎక్కువ సిమ్ కార్డులు తీసుకోకూడదు అనేది ఫస్ట్ రూల్. ఒకవేళ అలా తీసుకుంటే కనుక భారీ పెనాల్టీలు కట్టాల్సి వస్తుందన్నమాట. లిమిట్కి మించి సిమ్ కార్డులు తీసుకున్నట్లు తెలిస్తే మొదటి తప్పుగా భావించి జస్ట్ 50,000 రూపీస్ వరకు ఫైన్ వేసి వదిలేస్తారంట. అయితే అదే తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తే కనుక 2 లక్షల వరకు కూడా పెనాల్టీ పడే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. 2 లక్షల పెనాల్టీ అయితే ఓకే, కానీ జైలుకి కూడా వెళ్ళే పరిస్థితి రావచ్చు అంటున్నారు. sim cards లిమిట్ దాటితే ఫైన్ వేయాలన్న రూల్స్ లేకపోయినా కానీ మోసాలు, చాటింగ్ చేసేందుకు సిమ్ కార్డులను తీసుకుంటున్నట్లు తెలిస్తే మాత్రం 3 ఏళ్ల వరకు జైలు శిక్ష, 50 లక్షల వరకు ఫైన్ వేసే అవకాశం కూడా ఉందంటున్నారు. కొన్ని కేసుల్లో తీవ్రతను బట్టి ఫైన్ వేయడంతో పాటు జైలు శిక్ష కూడా తప్పదంట. మరి sim cards విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి లిమిట్లోనే తీసుకోండి. వాటిని ఎలాంటి వేరే ఇతర కార్యక్రమాలకు కానీ మిస్యూజ్ చేయడం లాంటి వాటికి అస్సలు వాడకండి.